అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇది మీ GL learning zone channel. రైతులకు ఉపయోగపడే సాంకేతిక పద్ధతులు, వ్యవసాయ చిట్కాలు మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈరోజు మనం వరి పంటలో అధిక దిగుబడి పొందే మార్గాలపై కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. వరి సాగుకు సరైన విత్తనాల ఎంపిక చాలా ముఖ్యం. MTU-1010, BPT-5204 వంటి అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోండి. నీటిని ఆదా చేసేందుకు ప్రత్యామ్నాయ తడిపివేయడం మరియు పొడిపెట్టడం విధానాన్ని పాటించండి. వ్యాధుల నివారణకు సరైన సమయంలో చర్యలు తీసుకోవడం ద్వారా పంటను కాపాడుకోవచ్చు. వరి పంటలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు నివారణ. బ్లాస్ట్ వ్యాధి, బ్లాస్ట్ డిజీజ్. లక్షణాలు: ఆకులపై గోధుమ రంగు మచ్చలు. నివారణ: ట్రైసైక్లోజోల్ మందు వాపరించాలి. బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్, BLB. లక్షణాలు: ఆకులు ఎర్రగా మారడం, ఎండిపోవడం. నివారణ: కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా స్ట్రెప్టోమైసిన్ మందులు చల్లాలి. షీత్ బ్లైట్. లక్షణాలు: కాండం దగ్గర తెల్ల మచ్చలు. నివారణ: కార్బెండజిమ్ మరియు మాంకోజెబ్ మిశ్రమం వాడాలి. ప్రతి రైతు అభివృద్ధి చెందాలి, వరి పంట దిగుబడి పెరగాలి అనేదే మా లక్ష్యం. ఇలాంటి ఉపయోగకరమైన వ్యవసాయ వీడియోల కోసం మీ GL learning zone ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు, ప్రశ్నలు కామెంట్లలో రాయండి. రైతన్న, మీ విజయమే మాకెంతో ముఖ్యం.